శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్ళి పుస్తకం ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం శ్రీకారం చుట్టుకుంది పెళ్ళి పుస్తకం ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా సన్ని కళ్ళు తొక్కినా పదులు మెట్టినా సన్ని కళ్ళు తొక్కినా పదులు మెట్టిన మనసు మనసు కలవడమే मन्त्रं परमार्थो श्रीरस्तु शुभमस्तु श्रीरस्तु श्रीरस्तु शुभमस्तु शुभमस्तु श्रीरस्तु शुभमस्तु श्रीकारं चुट्टुकुन्दिपेळ्ळिपुस्तकम् ఆకారం దాల్చనుంది కొత్త జీవితం అడుగడు గుణ తొలి పలుకులు గుర్తు చేసుకో తడబడితే పొరబడితే తప్పుదిద్దుకో అడుగడు గుణ తొలి పలుకులు గుర్తు చేసుకో తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో ఒకరినొకరు తెలుసుకొని ఒడిదొడుకులు తట్టుకొని ఒకరినొకరు తెలుసుకొని ఒడిదొడుకులు తట్టుకొని మసకేయని పున్నమిలా మునికి నింపుకో శ్రీరస్తు శుభమస్తు శుభమస్తు శ్రీరస్తో శుభమస్తు శ్రీరస్తో శుభమస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్ళి పుస్తకం ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం శుభమస్తు श्रीरस्तो, शुभमस्तु श्री श्री